అరే చూడండి చూడండి, నేను అక్కడ బయట తిరుగుతున్నాను, ఇక్కడేమో నా జీవితం యొక్క సుఖం దుఃఖం రెండు త్రాసులో తూగుతున్నాయి.
కానీ గురుగారు చూడండి, దుఃఖం వైపున్న భాగం సుఖం వైపు కంటే ఎంత బరువుగా ఉందో
చూడండి. నిజంగానే సౌదామిని అలాగే వరుణమాల ఒకే చోట. భగవంతుడా, ఇప్పుడిక్కడ ఎటువంటి అనర్థం జరగకుండా చూడు, ఏదో ఒకటి చేయాల్సిందే. అరే సౌదామిని దేవి, మీరు ఇక్కడేం చేస్తున్నారు?
నేను మీకు చెప్పాను కదా, మీరు నన్ను ఈ త్రాసులో బంగారం ముద్రికలతో తూచేంత వరకు నేను ఈ త్రాసు నుండి కిందికి దిగను అని. మీరు అక్కడికి రానేలేదు, అందుకే నేను స్వయంగా ఈ త్రాసు తీసుకుని ఇక్కడికి వచ్చేసాను.
వరుణమాల, నువ్వెందుకు ఈ త్రాసులో కూర్చున్నావు?
స్వామి, మీరు ఆమెను బంగారంతో తూస్తారు కదా, ఏ భర్తకైనా తన ధర్మపత్ని అసలైన బంగారం అవుతుంది. అందుకే నేను ఈ త్రాసులో కూర్చున్నాను.
చాలు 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 చాలు, ఇక ఇదంతా నా వల్ల కాదు. మీ భారాన్ని నేను ఎలా మోస్తున్నాననేది పాపం ఈ త్రాసుకు మాత్రం ఏం తెలుసు. మీ ఇద్దరి బరువుకి ఈ త్రాసు విరిగిపోతుంది.
మీరు విరిగిపోవడం గురించి బాధపడకండి. ఒకవేళ తను పోతే అప్పుడు మళ్ళీ ఇంకొకరు వస్తారు. మీరు మాత్రం బంగారానికి ఏర్పాటు చేయండి, సరేనా?
ఏంటి స్వామి, మీరు బయట నుండి బంగారాన్ని తెస్తారా? అంటే మీ దృష్టిలో నేను బంగారం కాదా?
వరుణమాల, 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 నా ఊపిరి తీసి సింహంలో. ఆమె ఉద్దేశం ఏంటంటే బంగారం లాంటి ఈ త్రాసులో ఒక రాత్రి పడుకోవాలి, ఇదే ఆచారం. మీ ఇద్దరికీ తెలీదు, ఇది ఎంతో గొప్ప వరం పొందిన త్రాసు. ఇందులో ఒక రాత్రి పడుకోవడం వల్ల జీవితంలో చేసిన పాపాల భారం తగ్గిపోతుంది. కానీ ఒకటి, ఒక షరతు, ఇద్దరు ఒకేసారి కూర్చోకూడదు, వేరువేరుగా కూర్చోవాలి. ఇద్దరు ఒకేసారి కూర్చుంటే అప్పుడు పాపం రెట్టింపైపోతుంది.
నేను కింద
రెట్టే పోతుందా?
త్వరగా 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 దిగు, త్వరగా దిగు.
పడిపోతాను, ఎవరైనా నన్ను దించండి, నేను కింద పడిపోతాను. అమ్మయ్యా,
వరుణమాల, నాకు వెంటనే మంచినీళ్ళు అవసరం, నీళ్లు తీసుకురా.
అలాగే స్వామి, ఇప్పుడే తెస్తాను.
సౌదామిని, వరుణమాల నీళ్లు తీసుకుని వచ్చేలోపు నువ్వు పక్షిలా మారి ఎగిరిపోవాలి.
ఎగిరిపోవాలా?
అలాగే విను, నువ్వు బంగారం గురించి మాట్లాడావు కదా, కానీ నేను నిన్ను వజ్రాలతో తోస్తా. కానీ దానికి కాస్త ఓపిక పట్టాలి.
సరే అయితే నేను వెళ్తాను. అన్నట్టు ఈ త్రాసు చాలా ఖరీదైంది, దీన్ని మా ఇంటికి పంపించేయండి.
బంగారంతో తూగాలి, కానీ త్రాసు చాలా ఖరీదైనది. మరేమీ పర్వాలేదు సౌదామినీదేవి, నేను మాత్రం నిన్ను ఖచ్చితంగా బంగారంతో తూస్తా. ఎందుకంటే ఇప్పుడు రామా లేడు. నాలుగు వైపులా కేవలం నేను మాత్రమే ఉంటాను.
ఆగండి, నేను కూడా దొంగని కొట్టాలి. మొదటిసారిగా నమ్మకతాన్ని చూపించే అవకాశం దక్కింది.
కొట్టుకుండప్పా.
లామా, పొలపాటునైనా తల్లి, నేను నిన్ను కట్టు పెట్టలేదు. చూడు, ఒకవేళ నేను నిన్ను నా పాగతో కొట్టకపోతే వీళ్ళు నిన్ను ఇవాళ కొత్తి కొత్తి చంపేతే వాళ్ళు.
నోర్మోయ్.
నువ్వు తిరిగి వచ్చేసావేంటి? ఏమైంది? ఆకలేసిందా?
లేదమ్మా, నిద్రొచ్చింది. నేను చాలా ప్రయత్నం చేశాను, కానీ నా మంచం మీద తప్ప ఎక్కడా నిద్ర పట్టట్లేదు.
మీరు దొంగలాగా మీ ఇంట్లోకే వచ్చేశారు. ఎప్పుడైనా ఆలోచించారా భాస్కర్ మీద దీని ప్రభావం ఎలా ఉంటుందని?
బాగుంది బాగుంది. నీ భర్తనేమో ఇంట్లో నుంచి పంపించేశారు. ఈ చెడు ప్రభావం భాస్కర్ మీద పడదా?
మీరిక్కడికి పడుకోవడానికి వచ్చారు, కానీ ఇంకా నిద్ర వచ్చినట్లేదు. మర్చిపోయారా మిమ్మల్ని బహిష్కరించారు అని?
నేనేమీ మర్చిపోలేదు, నాకంతా గుర్తుంది. అమ్మా, నేను ఒప్పుకుంటాను, నేను ఖచ్చితంగా తప్పు చేశాను, కానీ అది చేయకూడని పని అయితే కాదు కదా. అందుకే నేను నిర్ణయించుకున్నాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, మన ఇంట్లోనే ఉంటాను, ఎవరికీ ఏమీ తెలీదు.
మీరు మీ సుఖం కోసం మా అందరినీ మహారాజు గారి కోపానికి బలి చేస్తారా?
ఇలా చూడు శారదా, నేను ఇంటి లోపల ఉన్నాననుకో, అప్పుడు విషయం కూడా ఇంటి లోపలే ఉంటుంది కదా. నేను ఇంట్లో ఉన్నట్టు ఎవరికీ తెలియదు కదా. అర్థమైందా? సరే వదిలే, గుర్తుంచుకోండి. అది పగలేమో మీరిద్దరూ మీ నోళ్లు మూసుకొని ఉండండి, రాత్రుళ్ళేమో నేను ఇంటి ద్వారాలు కిటికీలు అన్నీ మూసుంచుతాను.
అంటే ఇది ఇంత సరళమైన పనా?
సరళమైనదే కదా.
కానీ అంత సులభం కాదు.
అమ్మా, ఇలా చూడు, ఏ మనిషి అయినా జీవితంలో సమస్యల్ని ఎదుర్కోవాల్సిందే. అప్పుడే జీవితం ఆసక్తికరంగా ఉంటుంది. అయినా నాకు ఇంతకాలం తర్వాత ఇంత మంచి అవకాశం లభించింది. నేనెంతో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటాను.
దొరికిపోతే అప్పుడు చాలా పెద్ద శిక్ష పడుతుంది.
మహారాజు గారు ముందే ప్రకటించారు కదా, 3 నెలల వరకు నువ్వు విజయనగరంలో కనిపిస్తే అప్పుడు నిన్ను శాశ్వతంగా బహిష్కరించేస్తారు అని. నా మాట విని నువ్వు తిరిగి వెళ్ళిపో. 3 కాదు 6 నెలల తర్వాత తిరిగిరా. అవునత్తయ్య.
అయ్యో, నా మాట విను, కొంచెమైనా దయ చూపించు నీ పుత్రుడి మీద. ఇదిగో చూడు, మనం ఇప్పుడు ఎలాగైనా సరే జాగ్రత్తగా ఉంటే ఏ దుర్ఘటన నుండైనా తప్పించుకోవచ్చు. అలాగే మీరిద్దరూ మౌనంగా ఉంటే నేను ఇంట్లో ఉన్నాననే ఈ విషయాన్ని బయటికి తెలియకుండా ఆపగలగొచ్చు. మీరిద్దరూ మౌనంగా ఉంటారు కదా? మౌనంగా ఉంటారా లేదా? ఇకేం పర్లేదు.
అయ్యో నాన్న, మీరు అసలు ఏ ఇద్దరిని నమ్ముతున్నారు? ఒకవేళ వీళ్ళిద్దరికి 2 రోజులు ఎటువంటి విషయాలు తెలియలేదు అంటే అప్పుడు వీళ్ళే స్వయంగా పుకార్లు సృష్టించడం మొదలు పెడతారు.
ఇప్పుడు ప్రారంభం అవుతుంది నా 3 మాసాల సెలవు. ఇంత దీర్ఘపు సెలవు మహారాజు గారికి కూడా లభించి ఉండదు ఎప్పుడు. ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉంటూ కేవలం రెండే రెండు పనులు చేస్తాను. కడుపు నిండా తింటాను, తర్వాత పడుకుంటాను, మళ్ళీ లేస్తాను, మళ్ళీ కడుపు నిండా తింటాను, తర్వాత మళ్ళీ నిద్రపోతాను. దీని గురించి మాట్లాడుతుంటేనే నాకు మళ్ళీ ఆకలేస్తోంది, అలాగే నిద్ర కూడా వచ్చేస్తుంది. జగన్మాత, ఈ ఆనందాన్ని ఇచ్చినందుకు నీకు చాలా చాలా ధన్యవాదాలు తల్లి. ఇక దర్బారుకి సంబంధించిన బాధ్యతలు, గురుదేవుల పన్నాగాలు, మహారాజు నన్ను బహిష్కరించడం అన్నిటికీ దూరంగా ఉండొచ్చు. కేవలం ఒకటే కోరిక తల్లి, సమస్య రాకుండా ఉంటే చాలు. ఇప్పుడు నేను కేవలం తింటాను, ఆ తర్వాత పడుకుంటాను, తర్వాత తింటాను, ఆ తర్వాత పడుకుంటాను. నేను తింటాను. ఎవరబ్బా ఇంత రాత్రివేళ వచ్చి నా తలుపులు బద్దలు కొట్టేస్తున్నారు? అంత అవసరమే వచ్చిందో?
బావగారు, బావగారు, నేను వచ్చేసాను.
నా తమ్ముడు గోవింద్ వచ్చేశాడు.
అక్క.
అలే తాలదా, తన తామర్లు తానే మోసుకొత్తాడు. గోవింద్, నిన్ను తుది ఎంతకాలమైందో.
శారదా, నీ తమ్ముణ్ణి అడుగు, 3 నెలల పాటు బయట తిరగలడా అని. ముందు తనని లోపలికి రమ్మను.
నాన్న, మీరు సెలవు కావాలి అన్నారు, కానీ మీకు ఎక్కిలు వస్తున్నాయి.
శారద వాళ్ళ అమ్మా నాన్నలు ఎన్నో ఏళ్ల క్రితం చేసిన పొరపాటు కూడా నాకు ఇప్పుడే వచ్చి చుట్టుకోవాలా? నన్ను నేనే ఇంట్లో దాచుకోవాలా లేదా వీడి బాగోగులు చూడాలా?
అక్క, నా మేనల్లుడు ఎక్కడా?
లోపలున్నాడు. పద పద వెళ్దాం.
ఓ, ప్రతిరోజు నా కల్లో వస్తూ ఉంటాడు నా మేనల్లుడు, కానీ ఇక మీదట రాడు. ఎందుకంటే ఇప్పుడు నా కళ్ళ ముందే ఉన్నాడు కదా. అరే అరే రే మేనల్లుడా, చూడు ఎవరొచ్చారో. నేను మీ గోవింద మావయ్యని. మీ గోవింద మావయ్యతో ఆడుకుంటావు కదా.
ఒక చందమామ ఆకాశంలో ఉంది. ఇక నాకు ఉన్న ఒక్కగానొక్క మామ మా ఇంట్లోకి వచ్చేశాడు.
ఎంత ముద్దుగున్నాడో అక్క.
నా పోలికలు వచ్చాయి మరి.
బావగారు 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 బావగారు
లే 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 లే. ప్రణామాలు ప్రణామాలు.
బావగారు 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 బావగారు
అయ్యో అమ్మా, అమ్మా కాపాడు శారదా, మీ తమ్ముడికి చెప్పు శారదా. అయ్యో
బావగారు, బంధంలో మీరు నాకు బావగారు, కానీ నా హృదయంలో మీకు గురువు స్థానం ఉంది. మీకు తెలుసా బావగారు, ఇంత దూరం నేను మా ఊరు నుండి నా ఒక కంటితో నా మేనల్లుడి ముఖం చూడాలనే ఆశతో వచ్చాను. కానీ నా రెండో కన్నుతో మిమ్మల్ని దర్శించుకోవాలనే అభిలాషతో వచ్చాను. బావగారు, జన్మ ధన్యమైపోయింది.
గోవిందు, నా బావమరిది, నువ్వు నీ ఆశలు అలాగే అభిలాషల గోలలో పడి ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది చెప్పు?
నేను ఇంకేం పడినా పడకపోయినా కష్టం మాత్రం పడ్డాను.
మంచిది.
అది సరే బావగారు, ఆ విషయాలన్నీ వదిలేయండి. మీరు ఎప్పుడు ఏం చెప్తుండేవారు? చితికి సమానం ఏమవుతుంది?
ఏమవుతుంది?
చింత.
అదే, అందుకనే ఇప్పుడు నేను వచ్చేసాను కదా బావగారు. ఇక మీరు చింతించాల్సిన అవసరం ఏం లేదు. నేను మీ కళ్ళ ముందున్నంత వరకు మీరు చింతించకండి. ఎందుకంటే మీ చింతని నేను ఎదుర్కొంటాను. నేను.
అలాగా?